హాయ్ గాయ్స్ అందరికీ, ప్రజెంట్ మనమైతే మనాలి నుంచి సేతాన్ వ్యాలీకి అయితే వచ్చామన్నమాట. మనకి ఇది ఒక అరౌండ్ 22 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మొత్తం హిల్ స్టేషన్ అనమాట, చాలా హైట్లో అయితే ఉంటుంది. ఇక్కడ లొకేషన్ మాత్రం గాయ్స్ సూపర్ ఉంటుంది గాయ్స్. చూసారు కదా ఎలా ఉందో, మొత్తం ఎటు చూసినా మనకి మౌంటైన్స్ ఏ ఉంటాయి. మనకి ఫిబ్రవరి ఆ టైంలో ఇది మొత్తం స్నో అనమాట, స్నో ఉంటుంది ఈ ఏరియాలో, ఈ హైట్ అయితే ఉంటుంది. అలాగే మనకి ఇగ్లూ స్టేస్ ఉంటాయి కదా, ఇండియాలో ఇగ్లూ స్టేస్ ఉండే వన్ అండ్ ఓన్లీ ప్లేస్ అనమాట SETHAN VALLEY. మనం నెక్స్ట్ వింటర్లో వచ్చి ఖచ్చితంగా ఇగ్లూస్ కూడా మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేస్తాం. ఈరోజు మనం ఇదే ప్లేస్లో నైట్ అయితే స్టే చేయబోతున్నాం. ఎందుకంటే యాక్చువల్గా మనం సేతాన్ వ్యాలీలో గ్లాంపింగ్స్ అయితే ఉంటాయన్నమాట, అవి ఒక యూనిక్ స్టేస్, వాటిని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చాం. ఇప్పుడు నైట్ అయిపోయింది, వర్షం కూడా పడుతుంది అనమాట, అందుకని చెప్పి ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయలేకపోతున్నాం. మార్నింగ్ అయితే లేచి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం గైస్. నైట్ అయితే మనం మన క్యాంపర్ వ్యాన్లో ఈ లొకేషన్లో క్యాంపింగ్ అయితే చేద్దాం. అలాగే ఒక చిన్న సర్ప్రైజ్ ఏంటంటే Bihar నుంచి ఒక ముగ్గురు కుర్రోళ్ళు అయితే వచ్చారనమాట. వాళ్ళు మనకి ఆన్ the వేలో అయితే కలిశారు పైకి సేతాన్ వ్యాలీకి వచ్చేటప్పుడు. రేపైతే హమ్తా పాస్ ట్రెక్ అయితే చేయబోతున్నారు. యాక్చువల్గా హమ్తా పాస్ ట్రెక్ అనేది చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి, గైడ్ ఉండాలి, అందరూ అయితే ఉండాలన్నమాట. మనోళ్ళు అయితే ఆన్లైన్లో చూసి యూట్యూబ్ అవి ఇవి చూసి ఇంకా వాళ్ళు ఓన్గా అయితే వెళ్తున్నారు ముగ్గురు కుర్రోళ్ళు. ఏమవుతుందో చూడాలి. నాకు తెలిసి ఇక్కడ నుంచి అరౌండ్ 2 డేస్ పడుతుంది అనమాట పైకి వెళ్ళడానికి. నైట్ మన వాళ్ళు ఇక్కడే స్టే చేయబోతున్నారు, మనం కూడా పక్కనే స్టే చేద్దాం. ఓకే చూద్దాం. ఇప్పుడు మన వాళ్ళు అయితే టెంట్ వేస్తున్నారు, వర్షం కూడా పడుతుంది. మన వాళ్ళు కొత్త అంట మనాలి, చూద్దాం ఎలా ఉందో. హాయ్ గైస్, నామ్ క్యా హై ఆప్కా?
जी, मेरा नाम गौतम है।
గౌతమ్ జీ. ఆప్కా?
प्रसून गौड़ा। प्रसून।
ప్రసూన్.
प्रसून।
ఆప్కా?
ऋतिक कुमार।
రితిక్ కుమార్. ఇది గైస్ టెంట్, చాలా మంది చూసుంటారు. మన దగ్గర టెంట్ ఉందన్నమాట. మనం ఎప్పుడు పడుకోం, మనం క్యాంప్ రూమ్లో పడుకుంటాం. మన వాళ్ళు టెంట్ అనమాట. ఇందులో ముగ్గురు అయితే ఉంటారు.
या।
ఇది వాటర్ ప్రూఫ్ టెంట్ అనమాట. పైన ఒక లేయర్ అయితే వస్తుంది ఎక్స్ట్రా ఇట్లా, ఎంత వాన పడినా ఏం కాదు. చూద్దాం, ఇప్పుడైతే వర్షం పడుతుంది. యాక్చువల్గా మనాలిలో అయితే లాస్ట్ 15 డేస్ నుంచి నైట్ టైం ఫుల్ వర్షం అయితే పడుతుంది. డే టైంలో ఏం పడట్లేదు ఎక్కువగా, నైట్ టైం ఫుల్ హెవీగా అయితే పడుతుంది. పైగా మనం ఇప్పుడు చాలా హైట్లో అయితే ఉన్నాం కదా, ఇక్కడ ఇంకా ఎక్కువ వర్షం అయితే పడుతుంది. చూద్దాం నైట్ ఎలా ఉంటుందో ఇక్కడ. కానీ ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది గైస్, చాలా బాగుంటుంది. ఇది మన క్యాంపర్ వ్యాను, ఇది వాళ్ళ టెంట్. నైట్ ఇక్కడ స్టే చేయబోతున్నారు. ఇది మొత్తం లొకేషన్ అనమాట. మార్నింగ్ అయితే డ్రోన్ షాట్స్ అయితే ట్రై చేద్దాం ఎలా వస్తాయో. నేను లాస్ట్ టైం కూడా ఇదే ప్లేస్లో ఇక్కడే మన క్యాంపర్ వ్యాన్ని పెట్టి నైట్ అయితే స్టే చేశాను అనమాట, డిసెంబర్ ఆ టైంలో. మీకు ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను, చూడొచ్చు. యాక్చువల్గా హమ్తా పాస్ అనేది ఇండియాలోనే one of the beautiful trek అనమాట. చాలా అయితే బాగుంటుంది.
ల్యాండ్స్కేప్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి పైన అయితే. నేను వెళ్ళలేదు ఎప్పుడు, యూట్యూబ్లో చూశాను అనమాట. యాక్చువల్గా అయితే ఈ మాన్సూన్ అయిపోతానే, మనకి వర్షాకాలం అయిపోతానే పోవాలి ఒకసారి. ట్రెక్కింగ్ చేసి చాలా రోజులు అయితే అవుతుందన్నమాట. ఎప్పుడు చేయలేదు ట్రెక్కింగ్, ఫస్ట్ టైము. ఓకే, చూద్దాం, ఎవరైనా వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు అయితే వెళ్దాం గైస్. మనకి ఇక్కడ కూడా ప్యాకేజ్ చేసే వాళ్ళు ఉంటారు అంత బస్ వాటికి కూడా. మనం వెళ్దాం, చూద్దాం, మంచిగా ఉంటే మనం కూడా ప్యాకేజ్ ప్రొవైడ్ చేద్దాం నెక్స్ట్ ఇయర్ నుంచి. అదైతే చాలా డిఫికల్ట్ అనమాట. ఓన్లీ ట్రూ ట్రెక్కింగ్ లవర్స్ వాళ్ళు మాత్రమే వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది. మనమైతే వెళ్ళి ఖచ్చితంగా వీడియో చేద్దాం. ఓకే, మనమైతే ఇప్పుడు వెళ్ళి తిన్నాం అనమాట. యాక్చువల్గా మధ్యాహ్నం నుంచి ఏం తినలేదు, మార్నింగ్ ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశాను, మళ్ళీ పని ఉండి వచ్చేసాను అనమాట. టైం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ 5 అయితే అయిపోతుంది. మన వాళ్ళు టెంట్ కూడా వేసేస్తారు. మనం వెళ్ళి తినేసి వాళ్ళకైనా తీసుకొద్దాం తినడానికి. ఓకే, మౌంటైన్స్లో మనం నైట్ టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది గైస్. మనం సిటీలో స్పెండ్ చేస్తాం కదా ఎక్కువగా, అక్కడైతే పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, అలాగే వేడి ఉంటుంది అనమాట. మనం అయితే అడుగుదాం, హైదరాబాద్లో మనోడు ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయితే ఉన్నాడు హాస్టల్స్లో. ఎలా ఉండింది తమ్ముడు నీకు హాస్టల్లో?
హాస్టల్లో పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది.
మనాలి ఎలా ఉన్నది వెదర్?
మనలో చాలా బాగుంది బ్రో, చక్కగా వెదర్.
యాక్చువల్గా మనోడైతే ఇంట్రొడ్యూస్ చేస్తాం గాయస్ మీ అందరికీ. మనోడి పేరు సంపత్ అనమాట, ఫ్రమ్ తెలంగాణ. మన టెలికాలర్ అనమాట, telecaller cum guide cum everything. మనాలిలోనే stay చేస్తాడు మనతో పాటు. మన టూరిస్టులు వస్తారు కదా అనమాట, వాళ్ళకి ఎవ్రీథింగ్ హ్యాండిల్ చేస్తారు మనాలిలో.
టెలికాల్.
మనం నెక్స్ట్ కాశ్మీర్కి వెళ్ళిపోయిన తర్వాత మనోడే మొత్తం చూసుకుంటాడు. మనం ఇప్పుడు సేతాన్ వ్యాలీకి అయితే వెళ్దాం గైస్. అక్కడైతే మనకి హోటల్స్ అన్నీ ఉంటాయి, మంచిగా ఉంటుంది. ఫైనల్గా అయితే మనం సేతాన్ వ్యాలీకి అయితే వచ్చేసాం గైస్. ఇక్కడ మనకి చాలా వరకు హోటల్స్ హోమ్ స్టేస్ ఉంటాయి అనమాట. లగ్జరీ అయితే ఉండవు కానీ చాలా బాగుంటాయి. ఇదే మనకి SETHAN VALLEY, చాలా చిన్నది, హార్డ్లీ ఒక 20 ఇల్లు అయితే ఉంటాయి అనమాట. హోటల్స్ తక్కువ ఉంటాయి. ఓకే గైస్, మనమైతే ఇప్పుడు గ్రోసరీ షాప్లో మొత్తం ఎగ్స్, మ్యాగీ ప్యాకెట్లు ఇంకన్నీ తీసుకున్నాం అనమాట. మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి చేసుకుందాం మనమే ఓన్గా. బయట హోటల్లో కంటే మనం చేసుకుని తింటేనే మజా వస్తుంది అనమాట. అందుకని ఇక్కడ హోటల్స్ ఉన్నాయి కానీ మేము తినలేదు. అక్కడికి వెళ్ళి ఇప్పుడు మ్యాగీ అలాగే బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుని తిందాం అంత మంచి లొకేషన్లో. మనకి ఇక్కడ గ్రోసరీ షాప్ కూడా ఉంది. మనం ఇవన్నీ అయితే తీసుకున్నాం, వెళ్ళి చేసుకుందాం. బ్రెడ్ ఆమ్లెట్స్ తీసుకోవచ్చా,
नहीं बोलो
వాటర్ బాటిల్స్ అన్నీ ఉన్నాయి. గ్యాస్ మేరే పాస్ మేలేలేనా. యాక్చువల్గా మనలో అయితే వెజిటేరియన్స్ అనమాట. ఎగ్ అయితే తిన్నారు, అందుకని చెప్పి మ్యాగీ తీసుకొచ్చా వాళ్ళ కోసం. Maggi
Maggi already bag में है।
కావు యార్ ఇది మన స్టవ్ గైస్. ఓకే, స్టవ్ అయితే క్లోజ్ చేద్దాం. ఇది గైస్ అన్ఎక్స్పెక్టెడ్గా కలిస్తే ఇలానే ఉంటాయి కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్, చాలా బాగుంటాయి అన్నమాట. అసలు ఇక్కడ మేము నైట్ స్పెండ్ చేస్తాం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా మనం రూమ్ తీసుకుందాం అనుకున్నాం, కానీ చాలా రోజులు అయింది క్యాంపింగ్ చేసి. నేనైతే మన మొబైల్ నెంబర్ అయితే ఇచ్చాను అనమాట. ఒకవేళ ఎనీ హెల్ప్ కావాలంటే కాల్ చేయమని చెప్పి. మనం ఎక్కడే ఉంటాం కదా, ఆ మాత్రం కొత్త వాళ్ళకి హెల్ప్ చేయాలి కదా, తెలుగు వాళ్ళైనా హిందీ వాళ్ళైనా. కానీ లొకేషన్ మాత్రం చాలా బాగుంది గైస్, చూసారు కదా, ఫుల్ మస్తీ. మనం మన ప్యాకేజ్లో ఇలాంటి క్యాంపింగ్స్ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రొవైడ్ చేస్తాం. ఓన్ టెంట్స్ అనమాట. ఇలాంటి మంచి మంచి ఆఫ్ బీట్ ప్లేస్ లొకేషన్స్లో అయితే మనం అన్నీ చేస్తాం guys, no problem next year. పైన దాన్ని తిప్పించేసి అయిపోతుంది. ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ 7:30 అయితే అయిపోయింది గైస్. ఆ లైట్గా అయితే చలి పెడుతుంది అనమాట. మనం ఢిల్లీలో ఒకసారి పోయినప్పుడు ఈ లైట్ అయితే తీసుకున్నాం. ఇదేంటంటే సోలార్ లైట్ అనమాట. మనకి సోలార్ మార్నింగ్ టైంలో ఇక్కడ సోలార్ ఉంటుంది, తీసుకుని చార్జ్ అయ్యి నైట్ అయితే వెలుగుతుంది. చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇదైతే మాకు అరౌండ్ 160 రూపీస్ ఏం పడింది అనమాట. అవుట్డోర్ యూనిట్స్గా బాగా వాడుకోవచ్చు. అలాగే మనమైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే తినేసాం. మన వాళ్ళు మ్యాక్రోన్ అయితే తీసుకున్నారు అనమాట, పాస్తా. ఓకే, నైట్ మన వాళ్ళు తినేసి అయితే పడుకుంటారు. టైం అయితే ఇప్పటికే బాగా 7:30 అయితే అయింది కదా. మనకు కొంచెం పని అయితే ఉంది, ఎడిటింగ్ పని, అదైతే చేసుకొని పడుకునేసి రేపు మార్నింగ్ వెళ్ళేసి మనం ఆ గ్లాంపింగ్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా మనం రావడం, వీళ్ళని కలవడం, ఇలా మనం ఈ మౌంటైన్స్ మీద వంట చేసుకొని తినడం చాలా బాగా అనిపించింది గైస్, రియల్లీ చాలా బాగా. అలాగే నైట్ నాకు తెలిసి వర్షం పడుతుంది ఖచ్చితంగా. మన వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడితే మన వాళ్ళు కెమెరా వాళ్ళకి తీసుకువస్తాను. చూద్దాం ఏమవుతుందో, మీకు మార్నింగ్ చెప్తాను నైట్ ఎలా ఉందని చెప్పి. ఇంకా మన క్యాంపర్వ్యాన్ సెటప్ అయితే చూపిస్తాను మీకు. ఇదే అనమాట మన క్యాంపర్వ్యాన్ సెటప్.
మన బెడ్ సెటప్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయిందనమాట. ఇంకైతే పడుకునేద్దాం, మళ్ళీ మార్నింగ్ వర్క్ ఉంది. మీకు ఈ క్యాంపింగ్ సెటప్ ఎలా అనిపించింది, మౌంటైన్స్ ఈ వీడియో ఎలా అనిపించింది, అలాగే మీరు ఒకవేళ క్యాంపర్ వ్యాన్ ఉంటే అది ఎవరితో వెళ్తారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Good night, కల్ సుబా మిలేంగే, నాస్తా ఖాओ, ఎంజాయ్ కరో, ఐష్ కరో.
Okay, good night. Good night.
నెక్స్ట్ 1 మంత్ నుంచి మన ఛానల్లో డైలీ క్యాంపింగ్ అండ్ వీడియోస్ కూడా వస్తాయన్నమాట. మనం మౌంటైన్స్లోకి వెళ్ళి క్యాంపింగ్ చేస్తాం, వంట చేసుకుంటాం. ఇంకా అదే ఒక సిరీస్ లాగా అయితే వస్తుంది. ప్రజెంట్ కొంచెం ఎక్కువ వర్క్ ఉందన్నమాట ఇక్కడ, అందువల్ల వెళ్ళట్లేదు. లైట్గా చలి పెడుతుంది గాయ్స్, లైట్గా. కానీ యాక్చువల్గా మనం మనాలిలో 1 ఇయర్ నుంచి ఉన్నాం కదా, మనకి ఎప్పుడే కానీ ఎండ లేదనమాట. ప్రతిరోజు చల్లగానే ఉండింది, ఏసీ అవసరం లేదు ఇక్కడ. మస్తుగా అయితే నిద్ర వస్తుంది. Good night.
Good morning guys, time అయితే ఇప్పుడు మార్నింగ్ 7:30 అయితే అవుతుంది. ఇంకా సూర్యుడు అయితే రాలేదు, మేఘాలు ఉన్నాయన్నమాట ఫుల్గా. నైట్ అయితే వర్షం బాగానే పడింది గాయస్, ఫుల్గా, బాగా ఫుల్గా పడింది. చలి అయితే లైట్గా ఉండింది కానీ పర్లేదు. కానీ మార్నింగ్ చూడండి గాయస్ లొకేషన్ ఎలా ఉందో, మస్తు ఉంది అసలు. రాత్రి అయితే ఈ ఆవులన్నీ మన దగ్గరే ఉన్నాయి, బాగా డిస్టర్బ్ చేశాయన్నమాట బండి దగ్గరికి అయితే వచ్చి. ఇంకా ఈ లొకేషన్ మార్నింగ్ చాలా ప్లెజెంట్గా అయితే ఉంది, పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట అసలు. ప్రశాంతంగా నిద్ర వచ్చింది గాయస్ చాలా తర్వాత. రూమ్లో పడుకున్నా కూడా ఇంత మంచిగా నిద్ర రాలేదు. ఇంకా మార్నింగ్ నిద్ర లేచి లైట్గా చలిమంట అయితే వేసాం, చలి పెడుతుందని చెప్పి. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతారు హమ్తా పాస్ ట్రెక్కి, మనం రిటర్న్ వెళ్దాం మనాలికి, గ్లాంపింగ్ ఎక్స్పోర్ట్ చేసుకుని.
कैसा लगा रात को भैया?
बहुत अच्छा।
ठंडा लगा?
बहुत अच्छा लगा। नहीं, बिल्कुल नहीं।
<laughs>
हल्का फुल्का था ठंडा, लेकिन
बारिश कैसा हो गया?
बारिश तो काफी हुआ रात में।
बारिश तो हुआ, बारिश तो हुआ काफी।
मैं बोला ना रात को बारिश लगेगा पक्का।
हाँ, सही है।
మన వాళ్ళ టెంట్ ఇదే అనమాట. నైట్ వర్షం అయితే పడింది. ఇది వాటర్ ప్రూఫ్ టెంట్, 2% ఉంటుంది అనమాట. కూల్ మ్యాన్ దీంట్లో పడుకున్నారు, మన కెమెరా వ్యాన్లో పడుకున్నాం. టెంట్లో అయితే వాటర్ రాలేదు, మంచి కంపెనీ నేను చెప్పాను కదా ఆల్రెడీ.
మనకి ఇక్కడ ఏంటంటే ఇది గొర్రెలు ఉంటాయి కదా, మన పక్క షీప్స్ అంటారు. అవైతే ఇక్కడ ఒక్కసారి మౌంటైన్స్ మీద తీసుకెళ్తే మళ్ళీ ఒక 3-4 డేస్ అయితే రారనమాట. ఈరోజు మార్నింగ్ అయితే వస్తున్నారంట. వీళ్ళైతే నేను మాట్లాడాను వీళ్ళతో. వీళ్ళైతే ఇప్పుడు 2 డేస్ ఏంటంటే వెళ్ళి ఈ థర్డ్ డే వాళ్ళు రిటర్న్ అయితే వస్తున్నారు. ఇవన్నీ గొర్రెలకి ఊలు అయితే ఉంటుందన్నమాట. మనకి కటింగ్కి వచ్చినప్పుడు వీటిని ఆ ఊలు తీసి మనకి స్వెటర్స్ అవి అయితే వేస్తారు. చాలా కాస్ట్లీ, మనాలి అయితే దొరుకుతాయి. ఇలా అయితే అనమాట. మనం అలా బయటకు వస్తే అప్పుడప్పుడు మనాలి నుంచి ఇలాంటి మంచి సన్నివేశాలు, లొకేషన్స్ ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇదైతే కొంచెం పెద్దగా ఉంది, పోత అనుకుంటా. 1, 2 కొన్ని అయితే ఉన్నాయి, మేకల్లాగా వస్తున్నాయి అన్నమాట మే అని. ఓకే ఓకే గైస్, ఇంక మన వాళ్ళు అయితే రెడీ అయిపోయారు. తొందరగా అయితే వెళ్దాం, వాళ్ళు డ్రాప్ చేసి. మనకు టైం అయింది, వెళ్ళి గ్లాంపింగ్స్ని ఎక్స్పోజ్ చేయాలి.
బాయ్.
ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ వెళ్ళేసి మళ్ళీ అయితే డ్రాప్ చేద్దాం. ఒక డ్యామ్ అయితే ఉంటుంది లాస్ట్ ఎండింగ్ పాయింట్, అక్కడ వరకే వెహికల్స్ అయితే వెళ్తాయి, మనం అక్కడ వరకు వెళ్దాం. ఓకే, లొకేషన్స్ మాత్రం చాలా బాగుంటది, చూడండి మీరే. లాస్ట్ పాయింట్ ఓ చెప్పు, గాడి లాగా చాలా. ఓకే గైస్, ఇంకా ఫైనల్గా అయితే మన వాళ్ళకైతే సన్ అప్ అయితే ఇచ్చేద్దాం. ఇక్కడ నుంచి వీళ్ళు ఇంకా ట్రెక్ చేస్తే వెళ్తారు. Okay guys, all the best,
Thank you, thank you.
Thank you भैया।
all the best, all the best.
Thank you.
మనకైతే సపోర్ట్ అయితే చేయండి గైస్, మీరే ప్రే చేయండి అనమాట, మంచిగా వెళ్ళి రావాలని చెప్పి ఎటువంటి ఇబ్బంది లేకుండా. Thank you. Phir మిలేంగే మనాలి మే.
बिल्कुल बिल्कुल bye bye Bye.
Bye, good bye. Night మనం క్యాంపింగ్ చేసాం కదా, దాని దగ్గర నుంచి ఒక 1 కిలోమీటర్ వస్తే మనకి ఇలా అయితే ఉందన్నమాట లొకేషన్ మొత్తం. ఇది ఒక మంచి ఆఫ్బీట్ లొకేషన్ గైస్. ఎవరన్నా నేచర్ లవర్స్ ఉంటారు కదా, మంచిగా లోన్లీగా ఉండాలి, టూరిస్టులు ఎక్కువ ఉండకూడదు, మాకు తక్కువ టూరిస్టులు ఉండాలి, మంచిగా ఫోటోగ్రఫీ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ లొకేషన్ చాలా బాగుంటది. యాక్చువల్గా మీరు ఇప్పుడు వీడియోలో చూసిన దానికంటే 10 టైమ్స్ బాగుంటుంది అనమాట. ఓకే, హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది గైస్. జస్ట్ శాంపుల్ చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఇలా అయితే మనకి దేవదా ట్రీస్ అయితే ఉంటాయి మొత్తం ఎక్కడ చూసినా కూడా. మంచిగా అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మంచిగా తీసుకోవచ్చు. చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. అలాగే మీరు ఇలాంటి ప్లేస్ని సెలెక్ట్ చేసుకోండి. నేచర్ లవర్స్ ఉండే వాళ్ళకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇంకా రెగ్యులర్ అందరూ తీసుకుంటే ప్యాకేజ్ కాకుండా, టూరిస్ట్ క్రౌడెడ్ ఎక్కువ ఉండే ప్లేస్ కాకుండా ఇలాంటి మంచి ఆఫ్బీట్ ప్లేస్ లొకేషన్స్. ఓకే, ఇప్పుడు మనం వెళ్ళే దారిలో మనకు కెఫే అయితే కనిపించింది. అక్కడైతే ఏమన్నా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఆగాము. మన వాళ్ళు తెలిపారు, డ్రాప్ చేసి వచ్చేటప్పుడు ఆగామన్నమాట. ఇదే కెఫే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఎస్పెషల్లీ ఇక్కడ గార్డెనింగ్ అయితే సూపర్గా చేశారు గైస్, సూపర్గా. మీకు టోటల్ ఓవరాల్ టూర్ కూడా చూపిస్తాను. ఈ కెఫేది ఎంత బాగుందంటే చాలా బాగుంది. చూడండి గైస్, ఎంత బాగా ఫ్లవర్స్ అన్ని మేనేజ్ చేసి పెట్టున్నారు. గార్డెనింగ్ అయితే అసలు మార్వలస్గా ఉంది. చిన్న కెఫే అయినా కూడా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడైతే మనం వేడివేడిగా మ్యాగీ అయితే ట్రై చేద్దాం గైస్. హార్డ్ ఒక మ్యాగీ చాలా బాగుంటుంది టేస్ట్. మౌంటైన్స్లో మ్యాగీ అంటే ఏమైనా మజానే వేరు, అసలు మజానే వేరు గైస్. చూస్తారు కదా కెఫే ఎలా ఉందో. ఖచ్చితంగా Sethan Valleyకి వచ్చినప్పుడు ఇక్కడైతే ఆగి ఖచ్చితంగా మీరు అంటే ఏదో ఒకటి తినండి, చాలా బాగుంది. ఎందుకంటే గార్డెన్ చాలా బాగుంది గైస్ లిటరల్లీ. ఓకే, మనమైతే ఇంకా వెళ్దాం, బాయ్. ప్రజెంట్ మనమైతే మనాలి నుంచి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఉన్న Sethan Valleyకి అయితే వచ్చాం. ఇక్కడ మనకి ఒక యూనిక్ స్టేస్ అయితే ఉంటాయన్నమాట. మనకి బయట నుంచి చూడడానికి అయితే ఇలా ఉంటాయి. మనకి ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడైతే మీకు ఈ ఓవరాల్ డోమ్ యొక్క వ్యూ అయితే చూపిస్తా.